మనము ఈ దేశంలో ఉండే ప్రతి వ్యక్తి కూడా ఒక రైతు బిడ్డ. ప్రతి వ్యక్తి బువ్వేడు ఇంత బువ్వ తినాలన్నా, బుక్కెడు అన్నం తినాలన్నా రైతు కష్టపడితే గాని, రైతు చెమట పడితే గాని కడుపు నిండదు. ఒక ఐఏఎస్ అయినా, ఒక ఐపీఎస్ అయినా, ఒక పొలిటికల్ లీడర్ అయినా, ఎవరైనా సరే, ఎవరైనా సరే కడుపు నింపాలంటే రైతు కష్టపడాలి. రైతు కష్టపడితే గాని, రైతు చెమట పడితే గాని ఈ దేశంలో ఉండే 140 కోట్ల మందికి అన్నం పెట్టేవాడు రైతన్న. మన దేశమే కాదు, ప్రపంచ దేశాలకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి రైతు అన్నం పెడుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. మరి అలాంటి రైతన్న ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలనలో రైతులకు కరెంట్ ఇవ్వక, నీళ్లు ఇవ్వక, అదేవిధంగా గజ్వేల్లో రేక్ పాయింట్ గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాదాపుగా 1200 టన్నులు, 1200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైల్వే స్టేషన్ నిర్మాణం చేసి గజ్వేల్ మార్కెట్ యార్డ్లో పెద్ద ఎత్తున రేక్ పాయింట్ ఓపెన్ చేసి దక్షిణ తెలంగాణ మొత్తాన్ని కూడా కరీంనగర్, సిద్దిపేట్, నిజామాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, ఇటు జనగాం, వరంగల్ వరకు కూడా ఈ గజ్వేల్ నుండి యూరియా సప్లై చేసినటువంటి గజ్వేల్ అలాంటి రైతులకే యూరియా దొరకట్లేదు. ఇవాళ మేము